మీలో ఎంతమందికి సమ్మర్ క్రేవింగ్స్ ఉంటాయో నాకు తెలీదు, కానీ నాకు మాత్రం సమ్మర్ వచ్చిందంటే చాలు సమ్మర్ సీజన్ ఫ్రూట్స్ అన్ని తినాలి, ఇంకా ఇలా డిఫరెంట్ గా కూడా ట్రై చేస్తూ తినాలి అనిపిస్తది. ఇంతకీ నేనేం చేస్తున్నా అంటే కునాఫా లాంటిది, కానీ కునాఫా కాదు, ఏమంటారో కూడా తెలీదు. కానీ మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి తింటే టేస్ట్ సూపర్ అంతే. సమ్మర్ టైంలో మాకు వీధిలోకి తీసుకొచ్చి అమ్ముతారు. మా వాళ్ళు అయితే పాలసేమియా అని అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో చెప్పండి. ఇంకా రెసిపీ వచ్చేసి నేను ఫుల్ గా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూసేయండి. యాలకులు, జీడిపప్పు, బాదం ఇంకా పంచదార మంచిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫుల్ క్రీమిడ్ మిల్క్ మంచిగా మరిగిన తర్వాత గ్రైండ్ చేసిన పౌడర్ వేసి ఇంకా అలా కలుపుతూ ఉంటే థిక్ క్రీమీ వచ్చాక పక్కన పెట్టుకోవాలి. మీ ఇంట్లో మాత్రం చిన్నపిల్లలు ఉంటే ఒక కన్ను వేసి ఉంచండి, లేదంటే మీ స్వీట్ చేయకముందే ఖాళీ అయిపోద్ది. ఎందుకలా అన్నానంటే నా పక్కన మీరు చూసారో లేదో మా చిట్లు వస్తుంది, తింటుంది, పోతుంది, మళ్ళీ వచ్చి తింటుంది. తర్వాత వచ్చేసి సేమియా మంచిగా క్రష్ చేసి లో ఫ్లేమ్ లో ఫ్రై చేసి మిగతా బాదం పౌడర్ కూడా వేసి ఇంకో టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఫైనల్ గా లేయర్స్ లా పెట్టుకుని వన్ అవర్ ఫ్రిజర్ లో పెట్టి తింటే టేస్ట్ సూపర్ అంతే.